తమ వాళ్ళకి ఇచ్చుకున్నట్టు, అది ఖచ్చితంగా క్రైమ్.
హుహు. హ్మ్.
అవసరమైతే ధర్మారెడ్డిని అరెస్ట్ అయినా చేయొచ్చు.
అదే. హ్మ్.
అలా కాకుండా సో అండ్ సో సంస్థలు దక్కించుకోవడం కోసం టెండర్లో నిబంధనలు పెట్టారన్నారు అనుకోండి, అవి దాన్ని ఎలా నిరూపించలేరు, దాంట్లో ఏం వాల్యూ ఉండదు.
హ్మ్. అది కూడా ఒక ఈవో సపోర్ట్ చేసి ఇప్పించారు టెండర్‌లంటే అదేలెండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి అందులో చెప్పిన ఆయన రమణ గారంటే ఇది కాబట్టి పొలిటికల్ కాబట్టి అది పొలిటికల్.
హ్మ్. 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 పొలిటికల్ కాబట్టి. హ్మ్.
ఈవో చెప్పింది కరెక్ట్.
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఈవో కాబట్టి.
అది దాంట్లో ఏంటంటే ఈ మనకి ఈ కల్తీ నెయ్యి వాడటం అన్నటువంటి సరిగ్గా చెప్పాలంటే ఒక కేజీకి దాంట్లో ఓ 100 గ్రాములు 200 గ్రాములు కల్తీ చేసినట్టు, అది ఖచ్చితంగా తప్పే.
హ్మ్. హ్మ్. అంతే. ఆ! అంతే. ఆ! కల్తీ అంటేనే మిక్స్ అవ్వడం. హ్మ్. అది కూడా తప్పే. హ్మ్.
అది బ్లాక్ లిస్ట్లో పెట్టద్దు. నేనేమంటానంటే చట్టం లేదనుకుంటుందని.
హ్మ్.
ఇదివరకు కూడా ఇట్లాంటి వచ్చినాయి, ఏది నాణ్యమైన జీడిపప్పు మిస్ అవుతుందనినో లేకపోతే కిస్మిస్ మిస్ అవుతుందనినో ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
బేసిక్గా దానికి సంబంధించి కావాల్సింది ఖచ్చితంగా కఠినమైనటువంటి చట్టం కావాలి.
హ్మ్.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవడన్నా గనక ఏ ముందైతే చెప్పారో ఆ తరహాది ఇవ్వకపోతే జైలు శిక్ష అని పెడితే ఎవడైనా రేపు పొద్దున్న సప్లై చేసేవాడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తాడు.
అది. హ్మ్. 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 అవును.
ఎందుకంటే వాళ్ళు కోట్ల కోట్లు డబ్బులు ఇస్తున్నారు, ఫ్రీగా ఏమి ఇవ్వట్ల.
హ్మ్.
వెంకటేశ్వర స్వామి గారి కోసం అంటే ఇంకొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయాలి.
అవును.
ఇప్పుడు ప్రతిరోజు కూరగాయలు ఫ్రీగా పంపిస్తారు, చెన్నై మార్కెట్టు, విజయవాడ హోల్సేల్ కూరగాయల మార్కెట్ లాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పొరపాటును కూడా పుచ్చు కూడా ఉన్నారు.
హ్మ్. అవును.
అందరూ డొనేట్ చేసే వాళ్ళందరూ కూడా ఇంకా మరింత నాణ్యమైనది తీసుకొచ్చి పెడతారు వాళ్ళ వాళ్ళ షాపుల నుండి.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి మన నుంచి